Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 4167 రూపాయలు, గరిష్ట ధర 7809 రూపాయలు. కేసముద్రం మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 5775 రూపాయలు, గరిష్ట ధర 7429 రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 6000, గరిష్ట ధర 7650 రూపాయలు. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 6624 రూపాయలు, గరిష్ట ధర 7200. కాటారం మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 5200, గరిష్ట ధర 7000 రూపాయలు. ఉట్నూరు మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 6100, గరిష్ట ధర 7100 రూపాయలు. వేములవాడ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 6620 రూపాయలు, గరిష్ట ధర 7020 రూపాయలు. రాయచూరు మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 7200, గరిష్ట ధర 8100. బీజాపూర్ మార్కెట్లో ఈరోజు కింటాల పత్తి కనీస ధర 2965 రూపాయలు, గరిష్ట ధర 7959 రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.